చెప్పారు, ఇచ్చాం, మీరు కనపడరు. కనపడకపోతే ఏంటి, ప్రజలకు మిమ్మల్ని మర్చిపోతారు. మన కష్టం కూడా ఫలించే పరిస్థితి రాదు. అందుకే ఇటీవల కాలంలో మీ అందరికీ మెసేజ్ ఇస్తున్నా, పార్టీని కూడా మీరు చూస్తే చాలా సిస్టమేటిక్గా పనిచేసే వాళ్ళ కోసం నేను ఎత్తుక్కుంటా వస్తానని చెప్పా. ఈరోజు ఎత్తుక్కుంటా రావడమే కాదు, పని చేసే వాళ్ళకే దండేస్తున్నాను తప్ప పని చేయని వాళ్ళకి దండేసే పరిస్థితి లేదు. దానికి కూడా శ్రీకారం చుట్టాం. రెండోది, మీతో ఉంటానని చెప్పాను, ముందు మాదిరిగా ఉండదని చెప్పాను. ఈరోజు ఎన్ని ఇబ్బందులున్నా నేను ఏ జిల్లాకు వచ్చినా జిల్లాలో ప్రజలతో 2-3 గంటలు స్పెండ్ చేస్తే నా కుటుంబ సభ్యులతో ఒక గంట అయినా సరే మినిమం స్పెండ్ చేసే వెళుతున్నా. నేను కానీ, ప్రధాన కార్యదర్శి కానీ, నాయకులం కానీ అందరం కూడా ఒక పద్ధతి పెట్టుకున్నాం. దీనివల్ల ఈరోజు మార్నింగ్ అయితే నాకు ఎంతో సంతోషం కలిగింది. ఎయిర్పోర్ట్లో లైన్ నిలబడుకొని నాకు స్వాగతం పలికిన వాళ్ళందరినీ మాట్లాడుతూ వస్తే, నేను మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నా, డైరెక్టర్గా ఉన్నా, లేదంటే గౌరవ కార్పొరేషన్లో ఉన్నా, లేదంటే ఇంకో కార్పొరేషన్లో ఉన్నా, ప్రతి ఒక్కరూ మీ హోదా నాకు గుర్తు చేశారంటే నేను గర్వపడుతున్నా. అది ఈసారి మార్పు. రోజంతా పనిచేస్తాను, మళ్ళీ సాయంత్రం ఒక 2 గంటలు పార్టీ విషయం ఆలోచించి ఏమి పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా పెండింగ్ అన్నీ క్లియర్ చేయడమే కాకుండా ప్రతి ఒక్క నిర్ణయంలో నా ముద్ర ఉంటుందని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను రాజకీయం చేసినంత వరకు ఎవ్వడు మన జోలుకు కూడా రాలేడు. నేను రాజకీయం చేయడం మానేస్తే అక్కడి నుంచి తోకలు పుట్టుకొస్తాయి. నేను మిమ్మల్ని పట్టించుకోకపోతే మీరు కూడా అలకబోంతారు. కానీ మీరు ఎక్కడికి పోరు, కానీ పని చెయ్యరు, వేరే జెండా పట్టుకోరు, కాడి పడేస్తారు. మీరు కాడి పడేస్తే పార్టీకి ప్రమాదం వస్తుంది. మీరు యాక్టివ్గా ఉన్నంత వరకు ఎవ్వడు ఏ శక్తి కూడా ఈ రాష్ట్రంలో ఏమీ చేయలేరు, అది మాత్రం వాస్తవం. ఇలాంటివన్నీ చేసుకుంటూ నేను ఈసారి ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. నేను వారానికి 2 గంటలు రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు నాయకులు ఎట్లా పనిచేస్తున్నారో మీ జాతకాలన్నీ ఆన్లైన్లో చదువుకుంటున్నా. అదే మాదిరిగా మండే అయితే సెక్రటరియట్కి పోయి రియల్ టైం గవర్నెన్స్, అక్కడ ప్రభుత్వ అధికారుల జాతకం అంతా ఒకసారి చదువుకుంటున్నా. ఈ రెండు చదువుకొని పార్టీ పెరిగిందా తరిగిందా, పెరిగితే ఎవరు కాంట్రిబ్యూషను, తగ్గితే ఎవరి వల్ల తగ్గింది. తగ్గిన వాళ్ళకు మామూలుగా చెప్తా, పార్టీ వాళ్ళైతే తప్పదు నాకు, మీకు చెప్తా, వినకపోతే కొంచెం గట్టిగా చెప్తా, అప్పుడు కూడా వినకపోతే తమ్ముళ్ళు దారికి వచ్చే వరకు దూరంగా పెడతా.
దారికి వచ్చిన తర్వాత మళ్ళీ ముందుకు తీసుకుపోతా. ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, జీవితంలో ఇంకొకసారి తెలుగుదేశం పార్టీ ఓడిపోయిందనే అపవాదు మనకు రాకూడదు, రాదు. దీర్ఘకాలంలో మనం అధికారంలో ఉంటే రాష్ట్రానికి, సమాజానికి చాలా మేలు. మీ గౌరవానికి అది ఎంతో అవసరం. మనం అందరం పనిచేసేది ఇన్ని సంవత్సరాలుగా నేను చూసా, ఏ పార్టీకి లేనటువంటి కార్యకర్తలు మన పార్టీకి ఉండడం. రెండోది, సొంత ఆస్తులు కరగబెట్టుకొని, లేకపోతే ఎన్ని ఇబ్బందులు వచ్చినా అధిగమించి, ఒక్కోసారి కొన్నిసార్లు అయితే ఆస్తులు పోగొట్టుకొని పార్టీ జెండా మోసిన కార్యకర్తలు నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. అదే సమయంలో మీరు ఒక్కసారి ఆలోచిస్తే పార్టీ కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు పార్టీ కార్యకర్తలు తీసుకొచ్చాం. నిన్న ఈ సంవత్సరం కూడా దగ్గర దగ్గర ఇప్పటికే 33 కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ కింద మీకు డబ్బులు ఇచ్చాం. అదే మరి కాలేజ్ సీట్లు ఇస్తున్నాం. మన కార్యకర్తలు వచ్చినప్పుడు నేను ఒకటే చెప్పా, దానికి హద్దులు లేకుండా నా కార్యకర్త అనారోగ్యం పాలైతే పూర్తిగా కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రేపు రాబోయే రోజుల్లో వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ అన్నాం. వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ అన్నప్పుడు దాంట్లో కూడా మనం అగ్రస్థానంలో ఉండాలి. అగ్రస్థానంలో ఉండాలంటే మీలో అలాంటి ఆలోచన ఉండే వ్యక్తులందరూ కూడా శ్రద్ధ చూపిస్తే వాళ్ళందరికీ హ్యాండ్ హోల్డింగ్ కానీ, ట్రైనింగ్ కానీ, అవసరమైతే కోఆర్డినేషన్ కానీ ఏం చేయాలో అవన్నీ చేస్తాం. ఇప్పుడు పార్టీ ఆఫీస్లో 2 ట్రైనింగ్లు కార్యక్రమాలు జరుగుతాయి. ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం మిమ్మల్ని రాజకీయ నాయకులుగా తయారు చేయడం, సమర్థవంతమైన రాజకీయ నాయకుడిగా తయారు చేయడం. రెండోది ఆర్థిక పరిపుష్టి పెంచే విధంగా మీ దగ్గర నుంచి వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ ఎంఎస్ఎంఈకి ప్రాధాన్యత ఇవ్వడం. ఈరోజు మీ జిల్లా ఉంది, అనకాపల్లి జిల్లా, విశాఖపట్నం ఉంది. ఈరోజు విశాఖపట్నం అనకాపల్లి జిల్లా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. 10 సంవత్సరాల్లో మీరు ఊహించిన విధంగా ఈ 2 జిల్లాల్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఒక గూగుల్, ఒక కాగ్నిజెంట్, ఒక టీసీఎస్, ఒక ఆర్సీఆర్ మిత్తల్, ఒక పక్కన ఎన్టీపీసీ, ఒక పక్కన టూరిజం, ఒకటి రెండు కాదు, ఆకాశమే హద్దుగా మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసే పరిస్థితికి వస్తున్నాం. ఈ అభివృద్ధి కార్యక్రమాలు వచ్చినప్పుడు దాంట్లో మీరు భాగస్వాములు కావాలి.
నేను ఒక విజన్ ఇచ్చాను, గుర్తుపెట్టుకోవాలి మీరందరూ. విజన్ 2047. ఎన్నేండ్లు? ఇప్పుడు 25 అయింది, 26కి వచ్చాం. ఎగ్జాక్ట్గా రాబోయే 21 సంవత్సరాల 6 నెలల్లో నేను చెప్పిన విజన్ మీరు చూస్తారు. అందులో నేను చెప్పింది ఇప్పుడు 3 లక్షల రూపాయలు తలసరి ఆదాయం ఆవరేజిన స్టేట్లో, అది 47కి 55 లక్షల రూపాయలు అవుతుంది తలసరి ఆదాయం. కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమంది తక్కువ ఉంటుంది. ఇప్పుడు మీరున్నారు ఇక్కడ, ఈ ఏరియాలో భూమి ఉంది. ఒకప్పుడు 5 ఎకరాలు ఉంటే ఈ 5 లక్షలు 2 లక్షలు ఉండేది. రాబోయే రోజుల్లో కోటి, 2 కోట్లు, 5 కోట్లు పెరిగే పరిస్థితికి వస్తుంది. ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి కూడా ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు వస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఆర్సీఆర్ మిత్తల్ ఉంది. నేను డౌన్ స్ట్రీమ్ ఇండస్ట్రీస్ అన్నీ పెట్టిస్తాం. ఎవరైనా అలాంటి ఆలోచన ఉండే వాళ్ళని అందులో పెట్టి మనం కూడా పికప్ చేస్తే ఒకటి కాదు, ఇలాంటి అనేకమైన ఆలోచనలు తీసుకొస్తా, దాన్ని ఉపయోగించుకునే బాధ్యత మీదని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఇక్కడ నేను చూశాను. ఒక విధంగా చూస్తే డిఫరెంట్ సర్వేస్లో డిఫరెంట్గా చెప్తున్నాయి. ఓవరాల్గా మాత్రం నాకు ఈ 4-5 జిల్లాల్లో పార్టీ ఇమేజ్ అంటే ఎన్డీఏ ఇమేజ్ పెరిగింది, తెలుగుదేశం పార్టీ ఇమేజ్ పెరుగుతూ ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మసకబారే పరిస్థితి వచ్చింది. అట్లని చెప్పి ఓవర్ కాన్ఫిడెంట్ మాత్రం ఉండడానికి వీలు లేదు. నేను మాత్రం చాలా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా అధ్యయనం చేసుకుంటూనే ఇక్కడ పార్టీ ఇన్ఛార్జి కూడా చెప్తున్న గోవింద్ గారికి, మనం అందరం కూడా ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి, రేపు రాబోయే రోజుల్లో కూడా ఎన్డీఏ ఉంటుంది. అనేక సార్లు మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఒక 15 ఏళ్ళు మినిమం ఈ 3 పార్టీలు కలిసి ఉండాలని చెప్పి పదే పదే చెప్పారు. నాకు కూడా అభిప్రాయం అదే. అందుకే నేను ఆయన గౌరవం ఇవ్వడం, ఆయన నాకు గౌరవం ఇవ్వడం, అదే మరి ప్రధానమంత్రి గారు కానీ కేంద్రం కానీ మనం అనుకున్న